చెప్తాం సార్ మా కొడుకు చదివి తీసుకొని బాగా సంతోషంగా అంటే ఎంతో కష్టపడాడు సార్ అంటే ఆయన కష్టాన్ని ఎంతో కొంత తీర్చ తీర్చాలనిపించింది సో కష్టపడి డిపార్ట్మెంట్ దగ్గర రావడం అవును అనంతపురం ఫీటింగ్ వేసి చాలా బాగుందండి ట్రైనింగ్ అంటే ప్రతీది అంటే ఫస్ట్ వచ్చినప్పుడు ఏదో సివిల్ డ్రెస్లో వచ్చాము ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతీది నేర్పిస్తారండి ప్రతీది ట్రైన్ అయిపోతాం అంటే ఈ పన్నెండు నెలల శిక్షణ తర్వాతకి ఎంతో వేరియేషన్స్ వచ్చేస్తుంది బాడీ లాంగ్వేజ్ కానీ మాకు మాట్లాడే తీరు కానీ చట్టాల పరంగా అవగాహన కానీ ఎంతో విధంగా ఇక్కడ ఉన్న సార్ ప్రతి ఒక్కరూ ఎంతో డెడికేషన్తో మాకు ఎంతో విద్య నేర్పించారు వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాం వాళ్ళ వాళ్ళ పేరు ఎప్పుడు పోకుండా చూసుకుంటామని కూడా ఎంతో కష్టపడ్డారండి ఎన్నో అవమానాలు మీ మీ అబ్బాయి చదువుతాడా లేదా ఏదేదో అంటూ ఉంటే పల్లెటూరులో ఉంటుంది కండి మామూలుగా కానీ నన్ను నమ్మి తల్లిదండ్రులు ఎంతో చదివించారు ఎంతో కష్టపడ్డారు వారికి ఈరోజు చాలా ఆనందంగా ఉంది అది నాకు ఇంకా ఆనందంగా ఉంది बाबा बाबू बेस्ट दिनों में आए बाए में रिश्ता निभाएंगे निशानों पर निर्णय बार तमिलूर दिमाग से रहने आजम धनुष में मां माता लगती जाता कमाल में शानिम आजम सिविल डिवाइडर एंड लॉर्ड बार सिर्फ और प्रसिद्ध आलू देवता नाना निकालू Thank <laughs> you. ആ യാത്രയിൽ വൈ കണ്ടിന്യൂ ചെയ്യണം ആയിടേ ബിചൻ കേൾ ചെയ്ഷ്ന നഗരം തമസാനയിലേക്ക് പോകുമാർക്ക് എവിടെ വസ്തുള്ളു അന്കെ മല്ല കേയിലാനോ ഓക്കേ നിയമം